హిందూపురం శాసనసభ్యుడు నందమూరి బాలకృష్ణ దిన జన్మదినోత్సవ సందర్భంగా పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద ఉచిత మజ్జిగ పంపిణీ, ఐస్ క్రీం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కళ్యాణ మండపం ప్రధాన కమిటీ ప్రధాన కార్యదర్శి చేవూరు కృష్ణమూర్తి తెలిపారు. ప్రతిరోజు కళ్యాణ మండపం వద్ద మజ్జిగ పంపిణీ చేస్తున్నట్లు ఆయన వివరించారు.
అందరికీ విజ్ఞప్తి, గవర్నమెంట్ ఆదేశానుసారం ప్రతిరోజు మజ్జిగ కార్యక్రమం చలివేంద్రం ఏర్పాటు చేసి ప్రజలకు ఉచితంగా ఇవ్వమని గవర్నమెంట్ సూచన చేసింది. సూచన ప్రకారంగా గత డెబ్బై ఐదు రోజుల నుంచి మజ్జిగ మంచినీళ్ళ కార్యక్రమం ఏకధాటిగా జరుగుతుంది. ఈ మంచినీళ్ళ కార్యక్రమం ఉదయం ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి మజ్జిగ కార్యక్రమం పంపిణీ చేస్తున్నాం.
ఆపు ఆపు, ఇంజిన్ ఆపమను,
అలాగే ఈ రోజు బాలకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఐస్ క్రీమ్ కూడా పంపిణీ జరుగుతుంది.
ఇంజిన్ ఆపోయా.
బాలకృష్ణ గారి పుట్టిన సందర్భంగా వారికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని, ఎప్పుడు కూడా రాజకీయంగా అభివృద్ధి ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. బాలకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మజ్జిగ మరియు ఐస్ క్రీమ్ కూడా పంపిణీ జరుగుతుంది. ఈ ఈ రోజు అందరూ కూడా యావత్ మంది ప్రజానీకం వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
వాడికేండి. ఇంక పోరా, ఇంక పోరా.
అలా
కుమార్ని తీసా, కుమార్ లేక.
చెప్పాలి.